హలో ఫ్రెండ్స్, నా పేరు లక్ష్మణ్. ఇవాళ మనం regional ring road south side లో కొత్తగా ప్రపోజ్ చేసిన అలైన్మెంట్ లో వస్తున్న విలేజెస్ గురించి చూద్దాము. సో ఇక్కడ మీరు ఎల్లో కలర్ లో చూస్తున్న లైన్ ముంబై హైవే. ముంబై హైవే మీద సంగారెడ్డి దాటిన తర్వాత ఇక్కడ పెద్దాపూర్ దగ్గర స్టార్ట్ అవుతుంది సౌత్ అలైన్మెంట్. ఇక్కడ మీరు చూస్తున్న light blue colour old alignment, dark blue colour కొత్తగా ప్రపోజ్ చేసిన అలైన్మెంట్. ఈ అలైన్మెంట్ లో వచ్చే విలేజెస్ నేమ్స్ కొండాపూర్, ఎదురుగూడెం, చీమల్దరి, పులిమామిడి, మన్నెగూడ, తిమ్మాపూర్, తిప్పాపూర్, మేడిపల్లి, కన్కల్, చిన్న ఉమెత్యాల్, తుమ్మలపల్లి, కొందుర్గ్, కందివనం, మోతిగన్పూర్, బూర్గుల, రాగియాతండ, హర్యానాయక్ తండ, తలకొండపల్లి, చింతపల్లి, మేడిగడ్డ, మాలేపల్లి, సింగంపల్లి, నల్లచెరువు, కూర్మేడు, కిష్టారెడ్డిపల్లి, భాటియాపల్లి దాకా అలైన్మెంట్ లో చేంజెస్ ఉన్నాయి. ఇక్కడ నుంచి మళ్ళీ ఓల్డ్ అలైన్మెంటే ఉంటుంది. అవి సారంపేట తండా, ఇందుర్తి, లచ్చమ్మగూడెం, గట్టుప్పల్, సంస్థాన్ నారాయణపూర్, మొహమ్మదాబాద్, చింతలగూడెం దాటిన తర్వాత చౌటుప్పల్ దాకా ఈ సౌత్ అలైన్మెంట్ ఉంటుంది.